ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్ బి. ముఖ్యాంశాలు. దేశభక్తికి, స్వతంత్ర పోరాట స్ఫూర్తికి ప్రతీక వందేమాతరం గీతమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ను పారిశ్రామికంగా అభివృద్ది చేసే దిశగా లక్షా ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడులకు రాష్ట్రస్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు ఆమోదం తెలిపింది. తుపాను కారణంగా నష్టపోయిన ప్రతి ఒక్కరినీ ప్రభుత్వం ఆదుకుంటుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం నగర అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించి దశలవారీగా పనులు చేపడుతున్నామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గనులు, భూగర్భ వనరుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. Is of doing బిజినెస్లో ఇతర రాష్ట్రాలకు రోల్ మోడల్గా తెలంగాణ నిలిచిందని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు తెలిపారు. వార్తల వివరాలు. దేశభక్తికి, స్వతంత్ర పోరాట స్ఫూర్తికి ప్రతీక వందేమాతరం గీతమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కోట్లాది మంది భారతీయులను ఏకం చేసే ఏకైక నినాదం వందేమాతరమని వెల్లడించారు. వందేమాతరం గీతం రచించి నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా సామాజిక మాధ్యమం వేదికగా ప్రజలకు సందేశాన్నిచ్చారు. దేశం ప్రపంచంలో మొదటి స్థానంలో నిలవాలంటే వందేమాతరం స్ఫూర్తిని కొనసాగించాలని అన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
వందే మాతరం బంకిం చంద్ర చట్టోపాధ్యాయ గారు రాసిన ఈ గేయం దేశభక్తిని చాటే విధంగా ఈ పాటలో రూపొందించడం జరిగింది. స్వాతంత్ర పోరాటంలో ఎన్నో ఉద్యమాలకు నాంది పలికింది. అనేక పోరాటాలకు తీవ్ర రూపాన్ని తీసుకుపోయేదానికి ఒక స్ఫూర్తినిచ్చింది. నూట యాభై సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంగా ఒక సంవత్సరం పాటు ఒక ఉత్సవం మాదిరిగా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని దేశభక్తితో ప్రపంచంలోనే నెంబర్ వన్ దేశంగా భారతదేశం తయారు కావాలంటే మనం ఈ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.
వందేమాతరం గీతం రచించి నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్లలో, విద్యాసంస్థల్లో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాల్లో సామూహిక వందేమాతరం గీతాలాపన కార్యక్రమాన్ని మంత్రులు, అధికారులు, ప్రజాప్రతినిధులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ గీతాన్ని రచించిన బంకించంద్ర చటర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆంధ్రప్రదేశ్ను పారిశ్రామికంగా అభివృద్ది చేసే దిశగా లక్షా ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడులకు రాష్ట్రస్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయంలో బోర్డు సమావేశం నిన్న జరిగింది. కొత్తగా ఇరవై ఆరు పారిశ్రామిక ప్రతిపాదనలకు అంగీకారం తెలిపింది. ఈ ప్రాజెక్టులతో ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎనభై ఐదు వేల మందికి పైగా ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అగ్రస్థానంలో నిలబెట్టేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. క్లస్టర్ వారీగా మూడు మెగా సిటీలు, పదిహేను పారిశ్రామిక జోన్లుగా రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి జరగనుందని పేర్కొన్నారు. తుపాను కారణంగా నష్టపోయిన ప్రతి ఒక్కరినీ ప్రభుత్వం ఆదుకుంటుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. తుపాను వంటి ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొనడంలో జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం, అగ్నిమాపక అధికారులు ఎనలేని కృషి చేస్తున్నారని తెలిపారు. బాపట్ల జిల్లా చీరాల్లో రెండు కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మిస్తున్న అగ్నిమాపక కేంద్రానికి మంత్రి నిన్న భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
మొంథా తుఫాన్ అతి తక్కువ నష్టంతో మనం బయటపడగలిగామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఒకటే, నష్టపోయిన ఏ ఒక్కరికి కూడా ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయం పొందకుండా పోకూడదు. నష్టపోయిన డ్రైనేజీలు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, బ్రిడ్జెస్ కానివ్వండి, ఇళ్లు కానివ్వండి, పంటలు కానివ్వండి, ప్రతి చోట చూపించి కేంద్రం నుంచి కూడా తగు సహాయం పొందడానికి ప్రయత్నం చేస్తాం. మోడీ గారు కూడా తుఫాన్ సమయంలో ముఖ్యమంత్రి గారితో, లోకేష్ గారితో మాట్లాడి పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటాం కూడా మరి ఆయనకి ఈ రాష్ట్రం పట్ల ఉన్న ప్రత్యేకమైన అభిమానాన్ని కూడా చూపుతుందని చెప్పేసి నేను మనవి చేస్తాను.
కృష్ణా జిల్లా మచిలీపట్నం నగరాభివృద్ధికి ప్రణాళికలు రూపొందించి దశలవారీగా పనులు చేపడుతున్నామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గనులు, భూగర్భ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. నగరంలో పలు అభివృద్ది కార్యక్రమాలకు ఆయన నిన్న శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వర్షపు నీరు చేరి రహదారులు ముంపునకు గురి అవుతున్న నేపథ్యంలో రహదారుల అభివృద్ది, పైప్లైన్ ఏర్పాటు పనులు ప్రారంభించామని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం నగరంలో పలు అభివృద్ది కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. Is of doing బిజినెస్లో ఇతర రాష్ట్రాలకు రోల్ మోడల్గా తెలంగాణ నిలిచిందని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు తెలిపారు. అమెరికాలోని World Trade Center M D David Carlebach నేతృత్వంలోని పారిశ్రామికవేత్తల బృందం హైదరాబాద్లోని సచివాలయంలో మంత్రిని నిన్న కలిసింది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ పెట్టుబడులు పెట్టేందుకు అనుకూలమైన రాష్ట్రమని పేర్కొన్నారు. దేశ ఐక్యతకు ఎనలేని కృషి చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా కొనసాగుతున్న కార్యక్రమాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలో జాతీయ సమైక్యత ర్యాలీని నిన్న నిర్వహించారు. కేంద్ర యువజన క్రీడా వ్యవహారాల మంత్రిత్వ శాఖ పరిధిలోని మేరా భారత్ విభాగం, జాతీయ సేవా పథకం జిల్లా శాఖలు సంయుక్తంగా నిన్న ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీని ఉద్దేశించి జాతీయ ఐక్యతా యాత్ర కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర కన్వీనర్ ఎచ్చెర్ల శాసనసభ్యులు నడకుదిటి ఈశ్వరరావు మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశానికి చేసిన సేవలపై యువతకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నం vijayawada జాతీయ రహదారి ప్రతిపాదిత ఆరు లైన్ల వివరణాత్మక నివేదికలో అవసరమైన మార్పులను చేయాలని జాతీయ రహదారుల సంస్థ అధికారులను రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశించారు. ఈ రహదారి నిర్మాణంపై అధికారులతో రాష్ట్ర సచివాలయంలో ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ప్రతిపాదిత వివరణాత్మక నివేదికలో బెంజ్ సర్కిల్ నుంచి భవిష్యత్తులో నిర్మించనున్న ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఎటువంటి పైవంతెనల ప్రస్తావన లేకపోవడంపై మంత్రి అభ్యంతరం వ్యక్తం చేశారు. స్థానికంగా ప్రజాప్రతినిధులు కలెక్టర్ నుంచి వచ్చిన ప్రతిపాదనను పరిశీలించాలని అధికారులను మంత్రి ఆదేశించారు. తత్వవేత్త, సంగీతకారుడు, స్వరకర్త భక్త కనకదాస జయంతి ఈరోజు. కర్ణాటక సంగీతం కోసం కన్నడ భాషలో రచించిన కీర్తనలు, రచనలతో ప్రాచుర్యం పొందారు. కర్ణాటక రాష్ట్రంలో హవేరి జిల్లా బాదా గ్రామంలో బీరప్ప, బాచమ్మ దంపతులకు కనకదాసు పదిహేను వందల తొమ్మిదిలో జన్మించారు. ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న భారత క్రికెట్ జట్టు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా ఐదో మ్యాచ్ ఆస్ట్రేలియాలోని బ్రిస్బేన్ నగరం గాబా స్టేడియంలో ఈరోజు జరగనుంది. ఈ మ్యాచ్లో భారత జట్టు ఆస్ట్రేలియా జట్టుతో పోటీ పడనుంది. స్థానిక కాలమానం ప్రకారం ఈరోజు సాయంకాలం ఆరు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమవుతుంది. వాతావరణం. దక్షిణ అంతర కర్ణాటక దాని పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ఫలితంగా ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర కోస్తా యానాముల్లో ఈరోజు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఉత్తర మరియు వాయువ్య దిశగా గాలులు వీస్తున్నాయి. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. గడిచినటువంటి ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్రంలో నమోదైనటువంటి కొన్ని వర్షపాత వివరాలు: నెల్లూరు జిల్లా రాపూర్లో రెండు సెంటీమీటర్లుగాను, రాయలసీమ చిత్తూరు జిల్లా చిత్తూరులో ఐదు సెంటీమీటర్లుగాను, తిరుపతి జిల్లా పాకలాలో మూడు సెంటీమీటర్లుగా నమోదైనవి.
తెలంగాణలోనూ రానున్న రెండు రోజుల పాటు పలు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశభక్తికి, స్వతంత్ర పోరాట స్ఫూర్తికి ప్రతీక వందేమాతరం గీతమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ను పారిశ్రామికంగా అభివృద్ధి చేసే దిశగా లక్షా ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడులకు రాష్ట్రస్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు ఆమోదం తెలిపింది. తుపాను కారణంగా నష్టపోయిన ప్రతి ఒక్కరినీ ప్రభుత్వం ఆదుకుంటుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం నగర అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించి దశలవారీగా పనులు చేపడుతున్నామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గనులు, భూగర్భ వనరుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు.
Is of doing బిజినెస్లో ఇతర రాష్ట్రాలకు రోల్ మోడల్గా తెలంగాణ నిలిచిందని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.